Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే మా కాశీయాత్రలోని బుద్ధ గయాలో ఇదొక బుద్ధుని టెంపుల్, కర్మ టెంపుల్ అంటారు. ఇది మాత్రం చాలా అద్భుతంగా ఉందండి మిగతా టెంపుల్స్ అన్నిట్లో కల్లా. మీరు మాత్రం ఏది మిస్ అవ్వద్దు, అన్ని టెంపుల్స్ చూడండి. బుద్ధ టెంపుల్స్ అన్నీ చాలా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి, చూడటానికి మాత్రం చాలా బాగున్నాయి. మీరు ఖచ్చితంగా ఏది మిస్ కాకండి బుద్ధ గయాకి వెళ్ళినట్లయితే. గయాలో కూడా ఒక 3 టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా షూట్ చేస్తున్నాను, అవి కూడా పెడతాను. ఇది బుద్ధగయ అన్నమాట. మేము బుద్ధగయాలో చూసిన టెంపుల్స్ ఇవి. ఇవే కాకుండా ఇంకోటి అస్సలు సిసలైన టెంపుల్ బుద్ధగయాలో ఉంది. అదేంటంటే గౌతమ బుద్ధుడు బోధి వృక్షం కింద జ్ఞానోదయం అయింది కదా, ఆ టెంపుల్ ఉంది. అది కూడా పెడతాను. మీరు నా వీడియోస్ ఏమి మిస్ కాకుండా చూడండి. ఆ వీడియో చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు అన్నీ మిస్ కాకుండా చూస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. చాలా బాగుంటుంది ఆ విగ్రహం కానీ లోపల కానీ. మనల్ని కెమెరా not allowed, కానీ బయట నుంచి తీశాను మీకు. ఆ టెంపుల్ మాత్రం మిస్ కాకండి. నెక్స్ట్ ఎప్పుడైనా మీరు బుద్ధ గయాకి వెళ్ళినప్పుడు ఆ బోధి వృక్షం కింద జ్ఞానోదయమైనటువంటి బుద్ధుని టెంపుల్ని మిస్ అవ్వద్దు. ఇవన్నీ వచ్చి మామూలుగా బుద్ధుని టెంపుల్స్ 6 ఉంటాయి. ఒరిజినల్ టెంపుల్ అంటే అన్నీ ఒరిజినల్ టెంపుల్సే, కానీ ఆ బోధి వృక్షం కింద జ్ఞానోదయమైన టెంపుల్ మాత్రం మెయిన్ ఇక్కడ. ఇదో చూడండి వాళ్ళ తలుపులు దర్వాజాలకి ఎలాగున్నాయో, ఎంత పెద్ద బరువుగా ఉన్న లాక్కులు ఉన్నాయి దానికి. ఇదో బుద్ధునివి చూసారా ఈ విగ్రహం. అన్ని చోట్ల సేమ్ ఒకే విగ్రహంగానే ఉంది, కానీ డెకరేషన్స్ ఒక్కటే చేంజ్ అయ్యాయి. ఇంకా మీకు తెలిసిందే కదా, అందరం మళ్ళీ ఫొటోస్ దిగాము ఇక్కడ కూడా. ఇంకోటి ఉంది బుద్ధునిది ఇంకో టెంపుల్. ఆ టెంపుల్లో అయితే అక్కడే వాళ్ళ ఫొటోస్ తీసి ఇస్తున్నారు మనకి. మీరు వెళ్ళినప్పుడు డైరెక్ట్గా ఒక ఆటో మాట్లాడుకోండి. ఆటోలోనే 4 గుళ్ళకి, అదే 6 గుళ్ళు ఇంత అవుతుంది అనేసి ఎక్కువ అడుగుతున్నారు, చూసి మాట్లాడుకోండి. Thank you watching for Venkat Don.